అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అందులో చాలామంది ఎదుర్కొంటున్న సమస్యనే మరి ఒక Language నేర్చుకోవడం ఎలా. మామూలుగా లాంగ్వేజెస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి వ్యక్తి కమ్యూనికేషన్ కోసం Language అయితే అవసరం. మరి languages, we have many languages in our India or in the world. మరి how does language exist in the human world? మరి ఈ హ్యూమన్ అంటే మానవ ప్రపంచంలో అనేక థాట్స్ ఉంటాయి, అనేక విషయాలను మనం ఎదుటి వారితో షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నిటికీ లాంగ్వేజే ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మరి ఈ Language ఎలా, మరి ఇప్పుడు అనేక లాంగ్వేజెస్, కొన్ని లిపి లేని లాంగ్వేజెస్ కూడా ఈ భూమిపైన ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి? మరి వీటికి సంబంధించి చాలామంది మరి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక్క Language అయితే వచ్చు. అదే Language మీ అందరికీ తెలుసు. Everyone knows one language, that is none other than our mother tongue. మరి మదర్ టంగ్ ప్రతి ఒక్కరికి కూడా without knowing letters, without knowing words, how to make sentences, they don't know anything. We don't know anything about that language, but we can speak our mother tongue fluently with confident. మరి ఎట్లా మనం మాట్లాడగలుగుతున్నాం? How does language survive in the human world? మరి ఈ లాంగ్వేజెస్ అసలు మరి లిపి లేని లాంగ్వేజెస్ కూడా ఇంకా కూడా భూమి మీద ఎందుకు ఉన్నాయి, ఎలా ఉన్నాయి? మదర్ టంగ్ కాకుండా వేరే Language నేర్చుకోవడానికి అనేక మంది అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మరి అసలు ఎట్లా, అసలు ఈ Language నేర్చుకోవడం ఎలా, అసలు Language ప్రాసెస్ ఏంది, Language నేర్చుకునే పద్ధతి ఏంది, అసలు ఏ విధంగా మనకు Language వస్తుంది, ఇవన్నీ అంశాలపై నా అభిప్రాయాలను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఇందులో Language అనేది ఇప్పుడు మదర్ టంగ్, మరి how does a child learn mother tongue? అతనికి letters, words, only we can learn language through connected speech, connected words, connected sentence. మనము Language నేర్చుకోవడానికి ముఖ్యంగా కనెక్టెడ్ స్పీచ్, కనెక్టెడ్ వర్డ్స్ మాత్రమే మనం ఈజీగా వాటితోటి మాత్రం Language నేర్చుకోగలుగుతాం. What is connected speech? మరి కనెక్టెడ్ అంటే ఏంది అంటే ఒక మదర్ కానీ కేర్ టేకర్ కానీ ఆ పిల్లవాడు అంటే చైల్డ్ పట్ల ఎట్లా వ్యవహరిస్తారు? Do mother or caretaker speak disconnected speech, disconnected words like ఆ tabla, A B C క్యా? No, mother or caretaker speak connected speech, like what are the requirements of the child, like do you want milk, are you hungry, are you feeling hungry, what do you want, oh daddy, daddy is coming, you want to daddy, ఏ అమ్మ కావాలా, ఆకలి అవుతుందా? ప్రతి తల్లి are caretaker ఆ మదర్ టంగ్ ఉపయోగించి, అంటే తనకున్న లాంగ్వేజ్ని ఉపయోగించి ఆ చైల్డ్కు Language నేర్పే ప్రయత్నం చేస్తాం. అంటే without putting any effort the child learns language without any effort, without putting any efforts, ఎలాంటి కష్టం లేకుండా మరి విద్యార్థి అంటే Requirements, needs, what are the requirement of the child, what are the needs of the child, the child connect the mother, mother connect the child. ఈ విధంగా కనెక్షన్ అనేది లేకుండా మనం ఏ దాన్ని నేర్చుకోలేం. మనం ఒకటి పొందాలన్నప్పుడు మనం ఎదుటి వాళ్ళ నుంచో లేదా ఎదుటి ఎక్కడో నుంచి మనం తీసుకోవాల్సిందే. మరి అలా మరి విద్యార్థికి Language కానీ ఆ పిల్లవానికి Language అక్కడ మదర్ కానీ కేర్ టేకర్స్ కానీ అక్కడ అవసరం, అక్కడ కనెక్ట్ అయినప్పుడు కరెంటు కావాలనుకో ట్రాన్స్ఫార్మర్ నుంచి పోల్ నుంచి మనకు ఇంట్లోకి కనెక్షన్ అదే ఏదైనా వైర్ ఉంటేనే మనకు కరెంట్ వస్తుంది. అలాగే మనకు Language రావాలంటే మనము అక్కడ కనెక్ట్ కావాలి. ఏదో ఒకదానికి కనెక్షన్ లేకుండా ఇది కమ్యూనికేషన్ అనేది జరగదు. అంటే దాన్ని పాస్ ఒకటి నుంచి ఒకటి పాస్ కావాలంటే ఎదుటి వ్యక్తి దగ్గర Language ఉండాలి. Language కానీ ఎనీ స్కిల్, నీకు ఏదైనా ఒక స్కిల్ పొందాలన్నప్పుడు అక్కడి నుంచి మనకు అక్కడ Language ఉండాలి, అక్కడ స్కిల్ ఉండాలి. ఆ స్కిల్ నుంచి మనకు కనెక్ట్ కావాలి. మరి కనెక్షన్ లేక కూడా ఉంటే కూడా ఇబ్బంది. కాబట్టి first of all we should find good expert who are good at English. Yes, you have to connect that person, then only you can learn language. ఏదైనా నీకు ఏది కావాలన్నా కానీ అక్కడ మనం ఈ కనెక్టెడ్ స్పీచ్ ఓన్లీ మామూలుగా పిచ్చి వాళ్ళు మాత్రమే మరి డిస్కనెక్టెడ్ వర్డ్స్ అంటే సందర్భం అనుసారంగా అసలు అవసరానికి తగ్గట్టుగా మాట్లాడకుండా మనం ఏదో ఒకటి మాట్లాడితే ఆ పిల్లవానికి మరి ఏమేం కావాలనో, నీకు పాలు కావాలా, అన్నం కావాలా, ఏది కావాలని జస్ట్ దదనన్న అని ఇట్లా ఆడించకుండా నువ్వు apple A this is an apple or అమ్మ ఆ ఆ ఈ అని నువ్వేదో గ్రామరు ఇంకేదో నేర్పితే అక్కడ ఆ విద్యార్థి నేర్చుకోలేడు. కాబట్టి లిజనింగ్ స్పీకింగ్ విద్యార్థికి కానీ లేక ఏ పిల్లవానికి కానీ లేదా పెద్దవాళ్ళం కానీ మనం నేర్చుకోవాలంటే మనకు ఆ కనెక్టెడ్ కావాలి, కనెక్ట్ కావాలి. అంటే who are good at English, who are more knowledge on that language, yes we can learn. నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒక 2.5 సంవత్సరాల అమ్మాయి, అంటే one of my friend's daughter, 2.5 years baby, she can speak 3 languages without putting any effort. She learns languages, 3 languages. Now she can speak 3 languages fluently with confident. How does she learns language? ఇప్పుడు ఎలా నేర్చుకుంది ఆ అమ్మాయి అంటే వాళ్ళ పేరెంట్స్ ఆల్రెడీ తెలుగు వాళ్ళు కాబట్టి మరి ఆ పాప ఆ పేరెంట్స్కి కనెక్ట్ అవుతుంది, తర్వాత నైబర్స్ తోటి మరి కనెక్ట్ అయ్యి తెలుగు ఈజీగా నేర్చుకుంది. పక్కనే లెఫ్ట్ సైడ్ ఒక ముస్లిం కమ్యూనిటీ ఉంది. అక్కడ ఆ ముస్లిం ఫ్యామిలీకి వాళ్ళ పిల్లలు కూడా ఈ అమ్మాయికి ఇంచుమించు దగ్గర ఏజ్ పిల్లలు. వాళ్ళు కామన్గా మీకు తెలుసు చిన్నప్పటి నుంచి వీళ్ళు వాళ్ళ ఇంటికి ఎత్తుకపోవడం, ఆడిపించుకోవడం, వాళ్ళ పిల్లలు తెలియకుండానే మామూలుగా ఏ ఇదరావు బేటా ఇట్లా వాళ్ళు హిందీలో మాట్లాడుతుంటే ఈ పాప వింటూ ఆ పిల్లలతో ఆడుకుంటప్పుడు, తర్వాత ఆ పిల్లలు మామూలుగా హిందీ సంబంధించిన కార్టూన్ వీడియోస్ కానీ టీవీలో చూడడం, అంటే పిల్లలు కనెక్ట్ అవుతారు. మామూలుగా ఆ కార్టూన్ చూడడం కానీ ఏ దానికి ఒకదానికి కనెక్ట్ అయినప్పుడు తెలియకుండానే విద్యార్థి హిందీ కూడా ఈ పాప హిందీ వాళ్ళతో పాటు నేర్చుకుంది. అలాగే next right side of our house ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళిద్దరు, వాళ్ళ పిల్లలు మరి వాళ్ళకు కూడా ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, సేమ్ ఈ అమ్మాయి ఏజ్ వాళ్ళు. సో ఈమె కూడా అక్కడికి పోవడం, వాళ్ళ పిల్లలు వీళ్ళకి రావడం, వాళ్ళ అమ్మ నాన్నలు ఎత్తుకొని పోవడం, వాళ్ళు ఎక్కువ English మంచి కార్టూన్స్ వీడియోస్ కానీ సినిమాలు చూడడం, తర్వాత వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఎక్కువగా English మాట్లాడే ప్రయత్నం చేయడం, hey come here, go there, do you want water, yes, this type of conversation going in that house. So this child learns language from them. ఈ విధంగా అంటే 2.5 సంవత్సరాల పాపకు ఆ అమ్మాయికి ఏ లెటర్స్ రావు, అక్షరాలు రావు, అసలు బడికి పోవట్లేదు, కానీ లాంగ్వేజ్ నేర్చుకుంది. ఈ విధంగా మనము ఏదైనా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా లేకపోతే ఎనీ స్కిల్ నేర్చుకోవాలన్నా మనం you have to connect others. మామూలుగా కనెక్ట్ కావాలంటే అక్కడ ఉన్న సందర్భానుసారంగా, అక్కడ ఉన్న పరిస్థితులకు అనుకూలంగా ఆ విద్యార్థి మరి కనెక్ట్ కాకపోతే మనం విద్యార్థులకు నేర్పలేము, లేదా పెద్దవాళ్ళైనా ఎవరము నేర్చుకోలేము. తర్వాత ఇల్లిటరేట్స్ కూడా మరి ట్రైబ్స్ పీపుల్, ఇల్లిటరేట్స్ పీపుల్ మరి how they communicate to others. Yes, illiterates people కూడా మరి హిందీ, English, వేరు వేరు లాంగ్వేజెస్ అన్నీ కూడా మాట్లాడగలుగుతారు. మరి ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకు తెలుగు వాళ్ళు ఉన్నారు, అక్కడ ముంబై కానీ అక్కడ పోయినప్పుడు, వేరే ఉత్తర భారతదేశం పోయినప్పుడు, అక్కడ పనులకు ఏదైనా వెళ్ళినప్పుడు వాళ్ళు కేవలం అక్కడ వాళ్ళతోటి ఆ వర్కర్స్ తోటి కనెక్ట్ అవుతారు. ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు పని చేయాలి కాబట్టి అక్కడ కనెక్ట్ అయ్యి ఆ హిందీ కానీ అవన్నీ నేర్చుకుంటారు. అలాగే ఉత్తర భారతదేశం వాళ్ళు తెలుగు, తెలంగాణ ఇక్కడ సైడు ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ పీపుల్ తోటి ఆ వర్క్లో కనెక్ట్ అయ్యి వాళ్ళు కూడా కొంత లాంగ్వేజ్ నేర్చుకుంటారు. అలాగే ట్రైబ్స్ కానీ ప్రతి వాళ్ళు కూడా మరి అలాగే ఒక మూగ వాళ్ళు deaf and dumb from birth, deaf and dumb also how they communicate to others. Yes, they yes, the facial expression, the lip movement, the gestures, దీంతో వాళ్ళు కూడా కమ్యూనికేషన్ అంటే వాళ్ళతో ఎదుటి వాళ్ళతో కనెక్ట్ అవుతారు. విన్నావా, వావ్, ఇట్లా ఎక్కడ పోతున్నావు, వేర్ are you going అని నా పేదాలు ఒకవేళ English అనుకో, అయితే ఎక్కడికి పోతున్నావు అని అన్నప్పుడు ఆ వాళ్ళు వాటిని గ్రహించి ఆ భాషలో వాళ్ళు కమ్యూనికేట్ చేయగలుగుతారు. అంటే లాంగ్వేజ్ నేర్చుకోవడానికి లెటర్స్, వర్డ్స్, సెంటెన్సెస్ లేకపోతే ఇంకేదో కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా we have to connect. అక్కడ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి. సిచ్యువేషన్ మరి మనకు అసలు సమస్య ఏంటంటే బెస్ట్ సోర్స్ అంటే సోర్స్ కావాలి. అక్కడ ఇప్పుడు వాటర్ కావాలంటే వాటర్ సోర్స్ కావాలి, మనకు లాంగ్వేజ్ కావాలంటే లాంగ్వేజ్ సోర్స్ కావాలి. మరి ఈ లాంగ్వేజ్ సోర్సెస్ ఏమున్నాయి? మరి లాంగ్వేజ్ సోర్స్ అంటే ఎవరైనా మంచి who are good at English okay, good at Hindi, ఎవరైనా who have more knowledge on that language okay, we can connect them, we can get language from her or him. అలాగే మనకి ఏది కావాలన్నా కానీ ఇప్పుడు కనెక్ట్ కావాలి. అయితే మన పరిసరాల్లో మరి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటేమో ఈజీగా మనం అక్కడ కనెక్ట్ అయ్యి మనం నేర్చుకుంటాం. కానీ అలాంటి వాళ్ళు లేనప్పుడు మరి ఎలా?
మరి కాబట్టి పిల్లలైతే ఇప్పుడు కార్టూన్స్, ఫిలిమ్స్, హిందీ, English వాటితో కనెక్ట్ అవుతారు, ఆటోమేటిక్గా వాటితోటి లాంగ్వేజ్ నేర్చుకుంటుంటారు. అలాగే బడిలో కానీ మరి అక్కడ మరి తల్లిదండ్రులు మాట్లాడగలిగితే అసలు లాంగ్వేజ్ పిల్లలకి ఈజీగా వస్తుంది. తల్లిదండ్రులు కానీ నైబర్స్ కానీ మరి ఈ విధంగా ఇక్కడ ఏదో విధంగా అక్కడ పిల్లలకు కనెక్ట్ అయితే ఖచ్చితంగా లాంగ్వేజ్ వస్తుంది. కానీ చాలామంది నిరక్షరాస్యులు, కొంతమంది అసలు English మాట్లాడలేరు, హిందీ మాట్లాడలేరు. మరి ఎలా నేర్పడం అంటే మరి పాఠశాలలో మరి ఉపాధ్యాయులు పాత్ర పెద్దగా ఉంటుంది. మరి ఉపాధ్యాయులు ఖచ్చితంగా English, హిందీ అక్కడ మాట్లాడుతూ తన తెలుగు అని ఏదైనా లాంగ్వేజ్ మాట్లాడుతూ వాటిని నేర్పాల్సి ఉంటుంది. లేకపోతే ఆన్లైన్లో ఒక టీచర్ కనెక్ట్ అవుతావా, లేకపోతే అనేక టీవీ ప్రోగ్రాంలు ఉన్నాయి, అనేక రకాలుగా English బుక్స్ ఉన్నాయి, లేకపోతే ఏదైనా ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మనకున్న ఏ దానికో ఒకదానికి కనెక్ట్ కావాలి. ఒక English బుక్స్ రీడింగ్కు కనెక్ట్ అయినావు అనుకో, ఊరికే ప్రతిసారి నువ్వు అలా రీడింగ్ చేయడం వల్ల నీకు తెలియకుండానే ఆ స్టోరీస్ కానీ ప్రతిదానికి ఏదో ఒకదానికి ఖచ్చితంగా కనెక్షన్ లేకుండా, ఈ కనెక్టెడ్ స్పీచ్ వాడకుండా, కనెక్టెడ్ వర్డ్స్ లేకుండా మనకు without connection, without wire connection current pass కానంటే మనకు కూడా ఖచ్చితంగా ఆ లాంగ్వేజ్ సోర్స్ ఎవరి దగ్గర ఉందో, మనిషి కానీ పుస్తకం కానీ టీవీ కానీ ఏదైనా కానీ మనకు ఖచ్చితంగా లాంగ్వేజ్ కనెక్ట్ కావాల్సిందే. మరి అట్లా కనెక్షన్ ఉన్నప్పుడు మాత్రమే మనం లాంగ్వేజ్ నేర్చుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా జనరల్గా డే టు డే లైఫ్లో మరి English మాట్లాడేటట్టుగా, మరి హిందీ మాట్లాడేటట్టుగా, ఇలా తర్వాత మనకు ఏదో ఒక దాంతో కనెక్ట్ కావాలి. లేకపోతే కొంతమంది బాగా తెలియగల వాళ్ళు మరి కొంత స్ట్రక్చర్, ఇప్పుడు సబ్జెక్టు వెర్బ్ ఆబ్జెక్ట్ అని మామూలుగా వాక్యంలో ఉంటుందని ఇంగ్లీష్లో ఇప్పుడు పాస్ట్ చెప్పాలనుకో, I played cricket, ఇది ఈ విధంగా నేను I drank water ఇట్లా చెప్పు అన్నప్పుడు ఒకవేళ అట్లా స్ట్రక్చర్ని కూడా ఫాలో అయ్యి కూడా నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే మరి ఎవరు లేరు సోర్సు కాబట్టి ఆ స్ట్రక్చర్ని బాగా ప్రాక్టీస్ చేయడం ఖచ్చితంగా English అయినా ఏ లాంగ్వేజ్ అయినా మరి మాట్లాడితేనే వస్తుంది. కాబట్టి ఆ విధంగా ఆ స్ట్రక్చర్ను ఆ స్ట్రక్చర్ కనెక్ట్ అయ్యాయి కూడా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. మరి ఏదో ఒక దానికి కనెక్ట్ అయితే కావాలి. మరి ఆ విధంగా మాత్రమే లాంగ్వేజ్ వస్తుంది. అందరం కూడా ఇప్పుడు నేను కూడా ఎన్నో ఏళ్ళ నుంచి మరి నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ అంత ఈజీగా దేనికి కనెక్ట్ సరిగా కాలేకపోతున్నాం. మామూలుగా మనం ఎదుటి వాళ్ళ ఒకవేళ మంచి సోర్స్ ఉన్న టీచర్ ఉండొచ్చు, కానీ మళ్ళీ అతను మనకి కనెక్ట్ అతనే నుంచి డిస్కనెక్ట్ కావచ్చు, మనమే డిస్కనెక్ట్ చేయొచ్చు. ఏ విధంగానైనా ఒక విధంగా ఆ కనెక్షన్ అనేది మధ్యలో మధ్యలో బ్రేక్ అవుతుంటుంది. మరి కనెక్షన్ బ్రేక్ అవ్వడం అనేది చేస్తే కరెంట్ ఎట్లయితే పాస్ కాదో అలాగే మన లాంగ్వేజ్ కూడా మరి కమ్యూనికేషన్ కూడా ఇంప్రూవ్ కాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు డే టు డే లైఫ్లో మరి ఏదో ఒక పార్ట్నర్, ఒక గుడ్ పార్ట్నర్, ఒక గుడ్ సోర్స్, మరి సోర్స్ను ఫస్ట్ ఎంచుకోవాలి, ఆ సోర్స్కు కనెక్ట్ కావాలి. మరి తల్లిదండ్రులు అయితే మీ పిల్లలకు మీకు ఏదైతే లాంగ్వేజ్ మీరు ఎక్స్పర్టో ఆ లాంగ్వేజ్ను ఖచ్చితంగా మీరు యూజ్ చేస్తూ మీ విద్యార్థులకు, మీ పిల్లలకి మరి నేర్పించండి. ఆ విధంగా నేర్చుకోవడం తప్ప మరి లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది వేరే విధంగా మనం నేర్చుకోలేం. దాదాపుగా మరి టెక్స్ట్ బుక్స్ కూడా చాలా వరకు కొంత కనెక్టెడ్ స్పీచ్ అంటే విద్యార్థులకు మరి అటు ఉపాధ్యాయునికి కనెక్ట్ అయ్యే విధంగా కూడా మరి రూపొందించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ విధంగా మరి ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో మరి తల్లిదండ్రులు మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ లాంగ్వేజ్ ఎక్స్పోజర్ లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి పాఠశాలలో ఉపాధ్యాయుల కన్నా మరి ఈ పిల్లలు కనెక్ట్ అయ్యి నేర్చుకోవాల్సి ఉంటుంది. మరి ఏదైనా పెద్దవాళ్ళు కూడా ఇప్పటికైనా పెద్దవాళ్ళు కూడా మరి కనెక్ట్ కావాలి. ఎక్కువ ఆన్లైన్ టీచర్తో కనెక్ట్ అవుతావా, లేకపోతే ఏదైనా టీవీ ప్రోగ్రామ్కు కనెక్ట్ అవుతావా, పుస్తకం English బుక్ కనెక్ట్ అవుతావా, ఏదో ఒకదానికి మరి కనెక్ట్ అయినప్పుడు మాత్రమే మనం లాంగ్వేజ్ నేర్చుకోగలుగుతాం. లేకపోతే ఈ లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది అంత ఈజీ కాదు. ఖచ్చితంగా లాంగ్వేజ్ అనేది నేర్చుకోవడం చాలా ఈజీ, కానీ ఈ కనెక్షన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఏదో ఒకదానికి కనెక్ట్ కావాల్సిన అవసరం అయితే ఉంటుంది. Without connection we can't get anything. We have to connect any language source, then only we can learn language. Okay, thank you, thank you everyone.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.